హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది, ఐదు రోజులలో నీకు యాభై మూడు లక్షలు అందుతాయి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం వినే ముందు బాబాగారి మాటల్లో ముందుగా ఎవరికైతే బాబాగారు నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాము. తల్లి, ఎప్పటి నుంచో కూడా నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను సాక్షాత్తు నేనే నీ దగ్గరికి వచ్చి తీర్చడానికి వచ్చాను. నువ్వు చేయాల్సిన కూడా ఒకటి నమ్మకాన్ని కలిగి ఉండటం, రెండవది దానికోసం నువ్వు పూర్తిగా వంతు ప్రయత్నం చేయటం. అది ఎలాగో నేను ఇప్పుడు నీకు ఈ చిన్న కథ ద్వారా నేను తెలియపరుస్తాను. బిడ్డ, ఈ కథ నువ్వు పూర్తిగా విన్నావు అంటే గనక సాక్షాత్తు నువ్వే నన్ను తాకావు గనక నీ కోరికను తీర్చి ధనం అందేలా చేయడానికి తప్పకుండా సహాయపడతాను. ఆ కథ ఏమిటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఒక కథను వినిపించాలి అనుకుంటున్నారండి. అయితే ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. అతను ఏ వ్యాపారం చేసినా కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. అంటూ ఉంటారు కదా, మూడు పువ్వులు ఆరు కాయలుగా కలిసి వస్తుంది, ఈ అబ్బాయి చాలా అదృష్టవంతుడు అని చెప్పి అలా అన్నమాట. ఆ వ్యాపారికి పెళ్ళి కూడా అవుతుంది. పెళ్ళయి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. కానీ అతనికి మాత్రం సంతానం కలగటం లేదు. ఎక్కడ ఏ చుట్టుపక్కలకు వెళ్ళినా కూడా వారి భార్య అయ్యో నీకు ఇంకా పిల్ల కల కలగలేదా అని చెప్పి అవమానిస్తూ ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ ఒక్కటే దిగులు, మనకి ఆస్తి ఉంది, మనకి అందం ఉంది, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకంటూ ఒక గుర్తింపు ఉంది. కానీ మనం తర్వాత మనల్ని మన యొక్క ఆస్తి పాస్తులను చూసుకోవడానికి మనకి సంతానమే లేకుండా పోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటారన్నమాట. అంత ఆస్తి ఉన్నా కూడా వారు ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఆ తప్పు ఏమిటి అంటే పిల్లికి కూడా భిక్షం పెట్టరు. ఎవరైనా కానీ వారి ఇంటి ముందుకు వచ్చి అమ్మ ధర్మం చేయండి అమ్మ, ఒక ముద్ద అన్నం పెట్టండి అని చెప్పి ఎవరు అడిగినా కూడా వెనక్కి తిరిగి పంపించేవారు. వాళ్ళ భార్య చాలా మంచిది. కానీ ఆ వ్యాపారి మాత్రం మెతుకు పోతే బ్రతుకుపోతుంది అని అనుకునే రకం. భార్య ముందుకు వెళ్ళి దానం చేద్దాము అనుకున్నా కానీ వెంటనే ఆవిడ్ని తిట్టి లోపలికి పంపించేవాడు. అంత పిసినారి అన్నమాట అతని భర్త. అయితే ఆ యొక్క వ్యాపారి ఇంటి ముంద ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు మీద ఒక చిన్న పిచ్చుక తన ఇద్దరి పిల్లలతోటి గూడు కట్టుకొని ఆనందంగా ఆ గూటిలో జీవిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ పక్షి యొక్క జీవనాధారం ఏంటి అంటే రోజు కూడా ఆ యొక్క చెట్టు మీద నుంచి ఊర్లోకి వెళ్ళి కాస్త ఆహారం తాను తిని కొంచెం ఆహారం తన ఇద్దరు బిడ్డలకు తీసుకొని రావటం. ప్రతిరోజు కూడా మొదటిగా ఆ వ్యాపారి ఇల్లు దగ్గరగా ఉండడం వల్ల చెట్టుకి ఆ వ్యాపారి దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ ఒక గింజ కూడా దొరకదు. అయితే ఆ పిచ్చుక మనసులో అనుకుంటుంది, ఈ ఊరిలో అందరికంటే కూడా ఈ వ్యాపారి కుటుంబమే చాలా ధనవంతమైన కుటుంబము, చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఆస్తులు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా ఒక చిన్న గింజ కూడా వీరింటి ముందు నాకు దొరకదు అని చెప్పి బాధపడుతూ ఆ ఇంటిని వదిలి ఊర్లోకి వెళ్ళి ఆహారం సంపాదించుకుంటూ వస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు ఎప్పటిలాగానే కూడా వ్యాపారి వాళ్ళ భార్య ఇద్దరు కూడా కూర్చొని, ఏమండి, మనకి తరతరాలు తిన్న తరగని అంత ఆస్తి ఉంది, కానీ మనకు సంతానం లేకుండా పోతుంది, ఏం చేద్దామండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వ్యాపారి ఏమంటాడు అంటే, నీవు మాత్రం ఏం చేస్తావు, నేను మాత్రం ఏం చేస్తాను, మన వంతు ప్రయత్నాలు మనమైతే అన్నీ చేశాము, కానీ ఆ భగవంతుడు మన నుదుటి రాతలో సంతాన భాగ్యం రాయలేదేమో, కనుకనే మనకు సంతానం కలగటం లేదు. ఇప్పుడు మాత్రం పోయేదేముంది, ఈ ఉన్నంత ఆస్తిని ఉన్నన్నాళ్ళు బ్రతుకున్నంత కాలం సంతోషంగా ఎంజాయ్ చేస్తూ నచ్చినవి కొనుక్కొని తింటూ ఆనందంగా గడుపుదాము. ఇక మన తర్వాత వీటిని అనుభవించడానికి ఆ భగవంతుడు ఎవరు నిర్ణయించి పెట్టాడో అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే వారిద్దరి మాటలను ఆ రోజు ఇంటి పైకప్పు ఎక్కి పిచ్చుక మొత్తం వింటుంది కూడా. అయితే పిచ్చుక ప్రతిరోజు కూడా వారి ఇంటి ముందుకు వచ్చి ఆహారం కోసం తన చిన్న గొంతుతో కీచ్ కీచ్మంటూ చెప్పి అరుస్తూ ఉంటే, వారి భార్య వ్యాపారి ఇంట్లో లేనప్పుడు ఆ పక్షికి కొన్ని గింజల్ని తీసుకొచ్చి వేస్తూ ఉంటే ఆ పిచ్చుక చూడడానికి చాలా అందంగా చాలా ముద్దుగా ఉండేది. ఇక రోజు గింజలు వేయడంతో ఆ యొక్క పిచ్చుకకు ఆ వ్యాపారి భార్యకు ఇద్దరి మధ్య మంచి స్నేహభావం అనేది ఏర్పడింది. ఒకరోజు పిచ్చుక ఆలోచించుకుంటుంది, నాకు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా రోజు ఈ అమ్మే ఆహారాన్ని పెడుతుంది, కానీ ఈ అమ్మ కన్నతల్లి లే కాపాడలేకపోతున్నానే అని చెప్పి బాధపడుతూ ఉంది. ఎలాగైనా కానీ ఈవిడ నాకు అన్నం పెట్టిన రుణాన్ని తీర్చుకోవాలి అని చెప్పి అనుకొని ఒకరోజు మర్రి చెట్టు మీద ఉన్న తన గూటిలో పిల్లల దగ్గరికి వెళ్ళి తన యొక్క భర్తతోటి చెప్తుంది, ఏమండి, నేను కొన్ని రోజులు ఒక పెద్ద పని మీద బయటకు వెళ్తున్నాను. నేను రావడానికి దాదాపుగా ఒక పది రోజుల సమయమైనా పడుతుంది. కనుక అప్పటి వరకు మన బిడ్డల్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మగ పిచ్చుకకు తన బిడ్డల్ని అప్పచెప్పి ఈ పిచ్చుక ఎగిరిపోతుంది. ఇక ఎగురుకుంటూ తను ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటుంది అంటే కైలాసంలో ఉన్న నా యొక్క మహాశివుని కలవడానికి వెళ్ళి కలవాలని అనుకుంటుంది. సాక్షాత్ ఈ కథ శివ పురాణంలో కూడా ఉంది, ఎవరైనా కావాలి అంటే చూసుకోండి. అయితే ఇక తన చిన్న చిన్న రెక్కలతోటి అలసిపోయి దారిలో ఎక్కడ నీరు కనపడితే ఆ నీటి నీటిని మాత్రమే తనకు తీసుకొని ఇక ఎటువంటి ఆహారాన్ని కూడా భుజించకుండా తను ఎగురుకుంటూ ఎగురుకుంటూ కైలాస పర్వతానికి కష్టపడి రెండు రోజులకు చేరుకుంటుంది. అక్కడ ఆ పరమేశ్వరుడు ధ్యానంలో కూర్చొని ఉంటాడు. పరమేశ్వరుడి భార్య అయిన సతీదేవి ఆ పక్కనే కూర్చొని ఉంటుంది. అప్పటికే రెండు రోజులు ఆహారం లేకుండా తన యొక్క చిన్న రెక్కలతోటి కైలాసానికి వచ్చిన ఆ పిచ్చుక వెంటనే స్పృహ తప్పి పడిపోయి ఆ పార్వతీదేవి యొక్క పాదాల మీద పడిపోతుందన్నమాట. ఇక కొంచెం నీటిని చల్లి ఆ సతీదేవి అంటే ఆ పరమేశ్వరుడి భార్య అయిన పార్వతీదేవి ఆ పిచ్చుకని తన చేతులతోటి తీసుకొని కొంచెం నీటిని చల్లి తనకి మంచిగా ఓపికగా తెప్పించి తర్వాత అడుగుతుంది, ఓ చిన్న పిచ్చుక, నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇంత కష్టపడి ఈ కైలాస పర్వతానికి ఎందుకు వచ్చావు? నీకు ఏం కావాలి? ఏ కోరిక తీర్చుకోవడానికి ఆ పరమేశ్వరుని దగ్గరికి వచ్చావు అని చెప్పి ఆ సీతమ్మ ఆ పార్వతమ్మ అడుగుతుంది. అప్పుడు ఆ పిచ్చుక చెప్తుంది, నాకు ఒక అమ్మ ప్రతిరోజు కడుపు నిండా నా బిడ్డలకి నాకు నా కుటుంబానికి గింజలు పెడుతుంది, కానీ తను మాత్రం తల్లి కావడం లేదని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా కానీ మీ దంపతులు ఇద్దరు కలిసి ఆ తల్లి కడుపు పండేలా చూడండి అమ్మ అని చెప్పి ఆ పార్వతీదేవికి తన యొక్క బాధని మొత్తం కూడా మొరపెట్టుకుంటుంది. అయితే ఆ పార్వతీదేవి చాలా సంతోషపడుతుంది. ఇంత దూరం వచ్చి నీ కోసం కాకుండా నీకు కృతజ్ఞతగా అంటే నీకు ఎవరైతే అన్నం పెట్టారో వారికి వారి మీద విశ్వాసంతో వారికి ఎలాగైనా కానీ సహాయం చేయాలని తపనతోటి ఇప్పటి వరకు నువ్వు వచ్చావు. నీ యొక్క స్వార్థం లేని ఆలోచన నాకు చాలా బాధ నచ్చింది. నీ కోరికను తప్పకుండా నేను తీరుస్తాను అని చెప్పి పార్వతీదేవి ఆ పిచ్చుకకు మాట ఇస్తుంది. అయితే అయితే అప్పటికే ఉన్న ధ్యానంలో ఉన్న మహాశివుడు మా ధ్యానం నుంచి బయటికి వచ్చి తన యొక్క భార్య వైపు చూస్తాడు. అప్పుడు పిచ్చుక దగ్గరకు దగ్గర పెట్టుకొని ఉన్న పార్వతీదేవి, ఓ పరమేశ్వర, మన దర్శనం కోసం ఎక్కడో భూలోకంలో నుంచి కైలాసం దగ్గరికి వచ్చింది ఈ పిచ్చుక. ఈ పిచ్చుక చిన్న కోరిక ఏంటి అంటే ఆ వ్యాపారి యొక్క దంపతులు ఇద్దరికి ఒక మంచి సంతానం కలగాలి అని కోరిక కోసం ఇక్కడికి వచ్చింది. ఎలాగైనా కానీ వారికి సంతాన భాగ్యాన్ని కలిగించండి స్వామి అని చెప్పి పార్వతీదేవి చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు వారి యొక్క జాతకాలు, వారి యొక్క తలరాతల్ని చదివి ఆ యొక్క వ్యాపారి తలరాతలో సంతాన భాగ్యం అనేది లేనే లేదు, ఇది అసాధ్యం అని చెప్పి చెప్తారు. అప్పుడు పార్వతీదేవి అలా అంటారేంటి స్వామి, మీరు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమైనా ఉంటుందా? నేను ఈ పిచ్చుకకు మాటను కూడా ఇచ్చాను, ఖచ్చితంగా నా మాట నేను నిలబెట్టుకొని తీరాలి. మీరు ఆ యొక్క వ్యాపారి కుటుంబానికి సంతానాన్ని కలిగించి తీరాలి అని చెప్పి చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు బాగా ఆలోచించి ఒక షరతు మేరకు మాత్రమే తనకి సంతానం కలిగే యోగాన్ని నేను ప్రసాదిస్తాను, అంటే ఆ షరతు ఏంటో చెప్పండి అని చెప్పి పార్వతీదేవి అడగగా ఆ పరమేశ్వరుడు ఆ అరుణాచల శివుడు ఏమని వరమిస్తాడు అంటే తనకి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. కాకపోతే ఆ బిడ్డ జన్మించిన తర్వాత ఆ వ్యాపారి దంపతులిద్దరూ కూడా వారి యొక్క సంపద ఏదైతే ఉంటుందో ఆ సంపదను వారి యొక్క అవసరాలకి మాత్రమే ఉంచుకొని మిగిలినదంతా కూడా కష్టంలో ఉన్నవారికి దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎవరైతే ఇంటికి అమ్మ భిక్ష పెట్టు అని చెప్పి వస్తారో వారిని ఉట్టి చేతులతో వెనక్కి పంపించకుండా వారికి భిక్షను పెట్టి వారిని ఆనందింపచేసి పంపించాలి. అలా అయితేనే వారికి సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుడు సతీదేవికి చెప్తాడు. ఇదంతా విన్న పిచ్చుక ఖచ్చితంగా వారిలోనే నేను ఆ మార్పుని కలిగేలా చేస్తాను స్వామి, మీరు దయుంచి వరాన్ని మాత్రం ప్రసాదించండి అని చెప్పి అడుగుతుంది. అది అడగగా వెంటనే పరమేశ్వరుడు సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి దీవిస్తాడు ఆ దంపతులిద్దరినీ కూడా. ఇక ఆ పిచ్చుక అక్కడి నుంచి చాలా సంతోషంగా వెనక్కి తిరిగి మళ్ళీ తన గుడారానికి అంటే తన గూటికి చేరుకుంటుంది. ఇక పరమేశ్వరుని వరం ప్రకారమే.
కొద్ది నెలలకే ఆ యొక్క దంపతులకు ఒక పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఇక ఆ బిడ్డ జన్మించిన తర్వాత ఆ వ్యాపారికి చాలా సంతోషిస్తాడు. ఆ బిడ్డకు నామకరణం చేసి బారసాల చేసి ఉయ్యాలలో వేసి బిడ్డకు అన్నప్రసన చేసి ఎంతో ఆనందంగా ఉంటాడు. చూస్తూ చూస్తూ బిడ్డకు సంవత్సరం కూడా వస్తుంది. సంవత్సరం గడిచినా కూడా వారు ఎటువంటి దానాలు చేయరు, ఎటువంటి ధర్మాలు చేయరు. ఈ పిచ్చుక ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది. ఎలాగైనా కానీ వారికి అర్థమయ్యేలా చెప్దాము అని చెప్పి తన యొక్క చిన్న చిన్న ప్రయత్నాలను చేస్తూ ఉంటుంది. కానీ అది పక్షి కావడం చేత ఆ దాని యొక్క భాష దంపతులకు ఏమాత్రం కూడా అర్థమయ్యేది కాదు. అయితే ఇలా గడుస్తూ ఉండగా బిడ్డకు ఐదు సంవత్సరాలు వస్తాయి. ఆ బిడ్డకు ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ పక్షికి పరమేశ్వరుడు చెప్పిన ఒక మాట గుర్తుకు వచ్చింది. ఆ దంపతులు ఇద్దరు కనుక బిడ్డ పుట్టిన తర్వాత ఎటువంటి దానాలు ధర్మాలు చేయకపోతే అల్పాయుషుతోనే ఆ కుమారులు చనిపోతారు అని ఒక మాట గుర్తుకొచ్చి ఆ పక్షికి గుండెల్లో భయం మొదలైంది. అయ్యో, ఈ చిన్న బిడ్డ అల్పాయుషుతో చనిపోతాడు, ఈ తల్లిదండ్రులకి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. బిడ్డకి ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా వీరు ఎటువంటి దానాలు ధర్మాలు చేయటం లేదు. ఇలాగే నేను గనక చూస్తూ వదిలేస్తే నేను పడ్డ కష్టం శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది. దీనికి పర్యాయనంగా ఏదో ఒకటి ఆలోచించాలి అనుకొని వెంటనే తన యొక్క గూటికి వెళ్ళి తన బిడ్డలతో చెప్తుంది, అమ్మా, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీ యొక్క ఆహారాన్ని మీరే తెచ్చుకోండి. ఒక చిన్న పని మీద నేను బయటికి వెళ్తున్నాను, పది రోజుల వరకు రాను అని చెప్పి మళ్ళీ తన యొక్క చిన్న రెక్కలతో ఎగురుకుంటూ కైలాసానికి వెళ్ళి ఆ యొక్క పరమేశ్వర దర్శనం చేసుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఏంటి మళ్ళీ వచ్చావు? ఆ పరమేశ్వరుడు కోరికను తీర్చాడు కదా, ఆ యొక్క వ్యాపారికి దంపతులకు మగబిడ్డ జన్మించాడు కదా అని చెప్పి అడుగుతుంది. అయితే అమ్మ చెప్పింది నిజమే, కోరిక తీర్చిన మాట నిజమే, కానీ ఆ యొక్క దంపతులు ఎటువంటి దానాలు ధర్మాలు చేయటం లేదమ్మా. ఎవరి ఇంటికి వచ్చి భిక్షాటన అడిగినా కూడా వారిని ఒట్టి చేతులతోనే వెనక్కి పంపిస్తున్నారమ్మా. కానీ ఆ రోజు పరమేశ్వరుడు ఏం చెప్పాడు అంటే, వారు కనుక దానాలు ధర్మాలు చేయకపోతే బిడ్డ చనిపోతాడు అని చెప్పి చెప్పాడమ్మా. కానీ ఆ యొక్క ముక్కు పచ్చలారని పసిబిడ్డ చనిపోతాడు అంటే నేను ఇప్పటి వరకు వచ్చి ఆ యొక్క అరుణాచల శివుణ్ణి ఏదైతే వరం అడిగానో ఆ వరం అంతా కూడా వృధా అయిపోతుంది కదా తల్లి. ఒక్కసారి ఆలోచించి మీరే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపండి. నాకు నాకైతే మాటలు రావు, ఆ యొక్క మానవులతో ఎలా వివరించి చెప్పాలో తెలియదు. కనుక మీరే ఆ యొక్క జంట దానాలు ధర్మాలు చేసేలాగా ఎలాగైనా కానీ సాయం చేయండి అమ్మా అని చెప్పి వేడుకుంటుంది. అయితే అప్పుడు ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు సత్యదేవి ఇద్దరు కూడా బిచ్చగాళ్ళలాగా వేషధారణ మార్చుకొని ఆ యొక్క కైలాసం నుంచి దిగి భూలోకానికి వచ్చి ఆ యొక్క దంపతుల కుటుంబానికి అంటే వ్యాపారి యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి అమ్మ భిక్షం పెట్టండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ యొక్క దంపతులు ఇద్దరు కూడా బయటకు వచ్చి తప్పకుండా మీకు భిక్షం పెడతాము అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆ యొక్క పరమేశ్వరుడు సతీదేవి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి భోజనానికి కూర్చుంటారు. అలా భోజనానికి కూర్చున్నప్పుడు మీరు తప్పు చేస్తున్నారు, మీరు కనుక ఈ తప్పును సరిదిద్దుకోకపోతే కనుక మీ బిడ్డ అల్పాయుషుతో చనిపోతాడు అని చెప్పి చెప్తాడనమాట పరమేశ్వరుడు ఆ యొక్క వ్యాపారితో. అలా చెప్పగానే వ్యాపారికి చాలా భయం వేస్తుంది. మేమేం తప్పు చేశాం స్వామి అని చెప్పి అడగగా, మీరు ఇప్పటి వరకు ఎంతోమంది భిక్షాటకులు మీ ఇంటికి వచ్చి అడుగుతున్నా కానీ ఏ రోజు కూడా మీరు భిక్షాటన చేయటం లేదు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం లేదు, మీ వంతు ప్రయత్నంగా ఎటువంటి దానాలు ధర్మాలు చేయటం లేదు. ఇలా గనక చేస్తే మీ యొక్క అబ్బాయి అల్పాయుష్తో చనిపోయే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క దంపతులిద్దరికీ అంటే పరమేశ్వరుడికి పార్వతికి దేవికి ఇద్దరికి కూడా ఆ వ్యాపారి కుటుంబం ఆ వ్యాపారి యొక్క దంపతులు ఇద్దరు కూడా భోజనాన్ని వడ్డించి ఇద్దరు కూడా భోజనం ముగించుకున్న తర్వాత ఆ యొక్క దంపతులు ఇద్దరు కూడా ఈ దంపతుల దగ్గర అంటే స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర ఆశీర్వచనాలు తీసుకుంటూ ఆ యొక్క జన్మకు కారణమైన ఆ పసిబిడ్డ కూడా ఆ స్వామి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటాడు. పార్వతీదేవి స్వామి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటారు. పార్వతీదేవి ఆ బిడ్డ యొక్క చిన్న చిన్న చేతులను చిన్న చిన్న కాళ్ళను తన యొక్క ముద్దైన మొఖాన్ని చూసి నా యొక్క పరమేశ్వరుడు ఇచ్చిన వరంతో పుట్టిన బిడ్డ కాబట్టి ఇంత అందంగా ఉన్నాడు అని చెప్పి మురిసిపోతుంది. ఇక ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, నా బిడ్డ దీర్ఘాయుష్తో బ్రతకాలంటే ఏం చేయాలి స్వామి అని చెప్పి ఆ దంపతులిద్దరు కూడా అడుగుతారు. వీలైనంత వరకు మీరు దానాలు ధర్మాలు చేయండి, ఇంటికి వచ్చిన ఏ భిక్షవాడిని ఒట్టి చేతులతో వెనక్కి పంపించకండి, మీకు చేతనైనంత ఒక ముద్ద అన్నం పెట్టి మాత్రమే పంపించండి. ఇలా గనక మీరు చేస్తూ ఉంటే మీ బిడ్డ దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అని చెప్పి అరుణాచల శివుడు చెప్పగా తప్పకుండా అలాగే చేస్తాము స్వామి అని చెప్పి అంటారు. అలా అనగానే ఆ యొక్క అరుణాచల శివుడు పార్వతీదేవి యొక్క నిజ స్వరూపాలు ఆ దంపతులకు ప్రత్యక్షమవుతాయి. అలా ప్రత్యక్షమవ్వగానే ఏ జన్మలో ఏ పుణ్యఫలం చేశామో ఈరోజు సాక్షాత్తు మీ దంపతుల దర్శనం మాకు అయింది స్వామి అని మీ చాలా అదృష్టవంతులమని చెప్పి ఆ వ్యాపారి ఇంకా తన భార్య ఆ స్వామివారి అమ్మవారి యొక్క పాదాల మీద పడగా, మేము ఇక్కడికి రావడానికి గల కారణం, మీకు పన్నంటి మగబిడ్డ జన్మించడానికి గల కారణం మీ యొక్క ఇంటి ముందు ఉన్న రావి చెట్టు మీద ఉన్న ఒక పిచ్చుక అని చెప్పగా, ఆ పిచ్చుక ఎక్కడుంది అని చెప్పి చెప్పే ఆ పిచ్చుక ఎక్కడుందని చెప్పి ఆ దంపతులు అడుగుతారు. అప్పుడు అదే సమయం ఆ పిచ్చుక కూడా అక్కడికి వస్తుంది. అప్పుడు ఆ పిచ్చుక కూడా కృతజ్ఞతలు చెప్పి ఆ పిచ్చుకను కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి మాట ఇస్తారు. ఇక ఇక్కడితో కథ అయితే ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే గనక, బిడ్డ ఏదైతే నువ్వు కోరిక కోరుకుంటున్నావో ఈరోజు ఈ అరుణాచల శివుడే సాక్షాత్తు తన యొక్క బిడ్డ అంటే తన యొక్క ఆ వ్యాపారి యొక్క భార్యకు ఇచ్చిన వరం సంతాన వరం. నీవు ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నావు కదా తల్లి, నాకు సంతాన భాగ్యం కలిగితే చాలు స్వామి అని చెప్పి. అయితే ఈరోజు నా నోటి వెంట నీకు సంతాన ప్రాప్తి రస్తు అనే వరాన్ని ఇస్తున్నానమ్మా. కనుక ఈ దశమి రోజు నువ్వు అరుణాచల శివుని తాకావు కాబట్టి నీకు ఖచ్చితంగా కడుపు పండుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక తర్వాత నీవు ఏదైతే కోరిక కోరుకుంటున్నావో నీ యొక్క ఆస్తి నీకు దక్కాలి అని చెప్పి దానికోసం ఎన్నో ప్రయత్నాలు నువ్వు చేసి ఇప్పటికే అలసిపోయి విసిగిపోయి కూర్చున్నావు తల్లి. అయితే అప్పటి వరకు నీకు ఆ సమయం రాలేదు కాబట్టి నీకు ఆస్తి దక్కలేదు. కానీ ఇప్పుడు ఆ సమయం అనేది ఆసన్నమైందమ్మా. కనుక నీవు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే గనక నీ యొక్క ఆస్తి అనేది నీకు తప్పకుండా దక్కి తీరుతుంది. ఇక నీవు ఏదైతే నీ యొక్క ప్రాపర్టీ అంటే స్థలాన్ని అమ్మదలుచుకున్నావో అది నీకు మంచి రేటుకు అమ్మబోవడానికి అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా తల్లి. అయితే నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఈ దశమి రోజున నువ్వు అరుణాచల పరమేశ్వరుని తాకావు కాబట్టి ఆ అరుణాచల యొక్క శివుని యొక్క ఆశీర్వాదాలనితో నీ యొక్క స్థలం మంచి రేటుతో నువ్వు అనుకున్న రేటుతో ఖచ్చితంగా అమ్ముడుపోతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక నువ్వు కొనాలి అనుకుంటున్న ఫ్లాట్ని కూడా నువ్వు ఖచ్చితంగా కొనగలుగుతావు. నీ సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది బిడ్డ.
నువ్వు ఏదైతే ఉద్యోగంలో ఆదాయం పెరగాలని, వ్యాపారంలో ఆదాయం పెరగాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావో, ఈరోజు అరుణాచల శివుని యొక్క ఆశీర్వచనాలతో నీకు ఖచ్చితంగా నీకు అనుకున్నవి అనుకున్నట్టుగా తప్పకుండా జరుగుతాయి. నీవు చేయవలసింది కూడా కేవలం అరుణాచల యొక్క పరమేశ్వరుని మీద నమ్మకాన్ని పెట్టుకోవడమే. అంతా కూడా భారాన్ని ఆయన మీద వదిలేసేయడమే. నువ్వు ఏదైతే అనుకున్న ఈ అమౌంట్ అనేది ఐదు రోజుల్లో అక్షరాల యాభై మూడు లక్షల నీకు దక్కి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం నీకందరికి కూడా నచ్చిందనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మన యొక్క ఆస్తి అనేది మనకు తప్పకుండా బాబాగారు ఇచ్చి తీరుతాడు. మనం ఏదైతే మన యొక్క ప్రాపర్టీ కానీ మన స్థలాన్ని కానీ అమ్మదలుచుకున్నాం అనుకోండి, అది మనం బాబా మీద భారం పెట్టి మనం అమ్మడం అమ్మ పోవాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటారో అది కంపల్సరీ అమ్ ప్రాపర్టీ అమ్ముడుపోతుందండి. జాగ్రత్తగా నువ్వైతే కంపల్సరీ నా మీద నమ్మకంతో, నువ్వు ఈ నా మీద విశ్వాసంతో, భక్తి శ్రద్ధ సబూరితోటి కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. నువ్వు అనుకున్న రేటుతో ఖచ్చితంగా అమ్ముడుపోతుంది అని చెప్పి మనకు బాబా గారు అయితే చెప్తున్నారండి. ఇంకా కొనాలి, ఏమన్నా ఫ్లాట్ కొనాలని అనుకున్నా కూడా ఖచ్చితంగా కొనగలుగుతావు. నీ సొంత ఇంటి కల ఏదున్నా సరే అది కంపల్సరీగా నెరవేరుతుంది బిడ్డ. ఇప్పుడు ఏదైతే ఉద్యోగంలో నీకు ఆదాయం పెరగాలి, వ్యాపారంలో ఆదాయం పెరగాలని చెప్పేసి బాబాగారు అయితే ఇట్లా ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి కోరికలన్నీ కూడా తీర్చడానికి మన ముందుకు వస్తారండి. ఖచ్చితంగా అనుకున్నవి అనుకున్నట్టు తప్పకుండా జరుగుతాయి. నువ్వు చేయవలసిందల్లా కూడా కేవలం అరుణాచల శివుడి పరమేశ్వరుని మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో కోరిక కోరుకో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.